పల్లెపాలెం వాస్తవ్యులు పిన్ని యానాది.
పిన్ని.
ఈ వర్ణన పద్యం అడగటంలో స్వార్థం ఉంది, అది కూడా చెప్పేస్తాను గురుదేవులకి.
సంక్షిప్తంగా.
అంటే నా జాతిని జాగృతం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఓ పద్యరత్నాన్ని పట్టుకెళ్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఇది స్వార్థం. కాలం మారుతుంది, కాలంతో పాటు చాలా మారుతున్నాయి. కానీ అనునిత్యం కడలి కెరటాలకు ఎదిరేది జీవనం గడుపుతున్న మత్స్యకారుడు జీవన విధానం మాత్రం, వాడి తలరాత మాత్రం మారటం లేదు. అంబుది అంటే ఆపదలకు నిలయమని తాతల తాతల నాటి నానుడి అని తెలిసి కూడా సంసారం అనే సాగరాన్ని ఈదటానికి ప్రతిరోజు ఆ సముద్రంలో మునిగి తేలుతూ దుర్భర జీవితాన్ని గడుపుతున్నటువంటి ఆ మత్స్యకారుడి యొక్క దయనీయ జీవితాన్ని గురించి వర్ణనగా ఒక పద్యం చెప్పమని సభాముఖంగా కోరుచున్నా.
దాశరాజు సంతతిపై పద్యం కావాలి.
సభలో తుమ్ములు దగ్గులు చప్పట్లకు బదులు వినిపిస్తూ ఉన్నాయి. అమ్మా, మగవాళ్ళు తుమ్మారనుకోండి చిరంజీవ చిరంజీవ అంటారు, మరి ఆడవాళ్ళు తుమ్మితే ఏమనాలి?
సమంత సమంత అనమంటారా?
సమంత సమంత అందామా?
అదే.
ఆ బాగుంది.
మనిషి తుమ్మినప్పుడు గుండె కొట్టు కూడా ఒక్కసారి ఆగుతుందట.
మునిగినగాని జీవితం
గుండె ఆగడం అనేది ప్రమాదకరమైన విషయం కనుక అప్పుడు చరణ చిరంజీవ అని ఆశీర్వదిస్తారనమాట. తుమ్మినప్పుడల్లా ఆగుతూ ఉంటుంది గుండె, కానీ వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. అది అంటే జీవితంలో ఎన్నిసార్లు కొట్టుకోవాలని భగవంతుడు ఏదో లిఖితం రాసి పడేస్తాడు కదా, అందుకని అంతా పరిపూర్ణంగా ఉండాలి, మధ్యలో ఆకుండుగాక అనే ఉద్దేశంలో చిరంజీవ అని. ఆడైనా మగైనా అంతే.
మున్గినగాని జీవితము మున్గక తేలెడు జీవితంబులై.
బాగుంది బాగుంది బాగుంది. కాకపోతే ప్రాస మాత్రం తెచ్చిపెట్టుకున్నాం మళ్ళీ. మునిగినా అంటం లేదు, మునిగినా.
మునిగిన మా
ఉత్తరం వాళ్ళు చెప్తున్నావా, చెంపమాలు చెప్తున్నావా?
మునిగిన అందావా? మునిగిన అనేద్దాంలేండి.
అను నువ్వు చెప్తున్నావు, నువ్వు ధైర్య సాహస లక్ష్మి కావాలని ప్రాసలు కఠిన ప్రాసలు తెచ్చుకుంటుందని బాబు ఈవిడ.
అంతే.
ఇదేం తత్వం నాకు అర్థం కాదు. మునిగినా అనొచ్చు, కాదు మునిగినా కానీ. ఇప్పుడు అన్ని నకార కకారాలు వేసుకురావాలన్నమాట ఇప్పుడు అది. రైట్. వొకాబులరీ ఉన్న వాళ్ళకి ఆ ధైర్యం అంతే. నేనే వచ్చేద నేనే వచ్చేదను నేనే వత్తు నే వత్తు నేనే నేనే అని మీద మీద పడు. tirupati వెంకటగౌలు చెప్పారన్నమాట. మేము ఆయన పద్యం రాద్దాం ఒకటి శబ్దాలు మా దగ్గర వచ్చి నన్ను తీసుకో నన్ను తీసుకో అంటాయట. ఏం తీసుకోవాలో మాకు సమస్య అయింది అంటారు వాళ్ళు, సమస్య అవుతుందని. అది వారి పాండిత్యం. అలాగా క్లిష్టప్రాసైనా పర్వాలేదు వొకాబులరీ ఉంటే. కానీ అమ్మా మునిగిన కానీ
మున్గినగాని జీవితము మున్గక తేలెడు జీవితంబులై.
కన్గొన రాక పోకడలు,
కనుగొన రాకపోకడలు,
కన్గొన రాక పోకడలు కానగ శక్యమే వార్ధి శయ్యలో,
కనుగొన శక్యమే
వార్ధి శయ్యలో.
వార్తి చెయ్య. ఇంకా సముద్రమే చెయ్య.
కన్ పెన్గతి ప్రాస కోసం వచ్చిన తిప్పలు.
పర్లేదు. పెన్ గని
మా అక్కడికి నేను గురువుగారు అన్నారు మునిగిన గాని అని, ఎందుకు మునిగిన గాని అని పెట్టుకుంటే ప్రాస సుఖంగా ఉంటుంది కదా అన్నారు.
సరిపోతుంది.
అందుకే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలంటారు.
లేదులే, ఆ పాట సాహసం కూడా చేస్తూ ఉండాలి. ఇప్పుడు
మున్ మునిగిన అని మన మునిగిన మునిగిన ఇప్పుడు ప్రతి రెండో అక్షరం ఆ నకార గకారాలు రావాలి కాబట్టి పెన్గతి యత్నమున్ సలుప, పెన్గతి గతి
పెన్ గన గతి, పెన్ గతి యత్నముంజలుప.
పెన్గతి యత్నమున్ సలుప. దేనికి చాలా పెద్ద ప్రయత్నం చేస్తున్నాడు ఆయన, జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఇంత ప్రయత్నం దేనికి చేస్తున్నాడు అంటే పెట్టగా పట్టెడు ముద్దనింటికి. ఇంత ప్రయత్నం దేనికి చేస్తున్నాడు అంటే పట్టెడు ముద్ద ఇంట్లో పెట్టడానికి.
పెట్టగ పట్టెడు ముద్ద ఇంటికి,
పెన్గతి యత్నమున్ సలుప పట్టె పెట్టగ పట్టెడు ముద్దనింటికిన్.
పట్టెడు ముద్ద ఇంటికి పెట్టడం కోసం ఇంత సముద్రంలో మునిగిపోతున్నాడు, దూకేస్తున్నాడు, మళ్ళీ తేలుతున్నాడు. అయిపోయింది. ఇంకో పాదం ఉందా?
నిన్గని నిన్గని అయ్యా వచ్చింది, అమ్మ వచ్చిందండి, నాలుగో నాలుగోగా వచ్చింది అంటున్నా. నిన్గని ఇంకో ప్రాస,
గరి ఇక్కడ వచ్చిందా?
పెన్గతి నిన్గని.
అదే అదే
నిన్గని సాగరంబుగల నీరపుటశ్రువులుప్పబారెగా,
బాగుంది బాగుంది బాగుంది, చాలా చాలా బాగుంది.
నిన్గని సాగరంబుగల నీరపుటశ్రువులుప్పబారెగా,
అశ్రువులు కన్నీళ్ళు. వాడి కష్టాన్ని చూసి సముద్రుడికి కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయట. మరి కళ్ళ నీళ్ళు ఎప్పుడు ఉప్పగా ఉంటాయి కదా, అందుకని సముద్రం అంతా ఉప్పగా మారిపోయింది. ఆ మత్స్యకారుడి జీవనాన్ని చూసి సముద్రుడు కళ్ళను నీళ్లు గార్చుకుంటే ఆ కారణంగా సముద్రం అంతా ఉప్పు నీరుగా మారిపోయింది. ఒక అద్భుతమైనటువంటి ఉత్ప్రేక్ష అండి అది. చాలా మంచి ఉత్ప్రేక్ష అలంకారం, చాలా బాగుంది. వెరీ గుడ్, వెరీ గుడ్,
నిన్గని సాగరంబుగల నీరపుటశ్రువులుప్పబారెగా.
బాగుంది బాగుంది, చాలా బాగుంది. Nice nice.
పిన్ని యానాది గారు, పిన్ని యానాది గారు వారు సాగరం సాగరం మత్స్యకారుల యొక్క బాధని.
అది అది అంతే.
మున్గినగాని జీవితము మున్గక తేలెడు జీవితంబులై కన్గొన రాక పోకడలు కానగ శక్యమే వార్ధిశయ్యలో పెన్గతి యత్నమున్సలుప పెట్టగా పూటకు పెట్టగ పూ పెట్టగ పూటకు ముద్ద నింటికిన్ పెట్టగ పట్టెడు ముద్ద నింటికిన్ పెట్టగ పట్టెడు ముద్ద నింటికిన్ నిన్గని సాగరంబుగల నీరపుట స్రువులుప్పబారెగా.
బట్ అదే అదే ఇది ఇదోటి సముద్రంలో నీరు ఉప్పగా మారడానికి కారణం ఏమిటంటేట, ఆ మత్స్యకారులు పడుతున్న బాధ చూసి సముద్రుడికి కన్నీళ్లు చేయట, ఆ కన్నీళ్లు ఉప్పగా ఉంటాయి కాబట్టి సముద్రం ఉప్పుగా మారిపోయిందట. ఎంత అందమైన చమత్కారం, ఎంత అందమైన భావం చూడండి అది.